Gudivada Calvary temple సభ్యులైన మీకు ప్రభు పేరిట షలోం. కల్వరి టెంపుల్ గుడివాడలో జరిగిన కొన్ని సమాధి కార్యక్రమాలు మీ ముందు ఉంచాలని మేము ఆశపడుచున్నాము. పరిశుద్ధ గ్రంథంలోని దేవుని యొక్క వాక్యము ఈ విధంగా మనకు తెలియపరుస్తుంది. మనలను మనము ఏ విధంగా ప్రేమించుకుంటామో పొరుగు వారిని కూడా అదే విధంగా ప్రేమించాలని వాక్యం మనకు బోధిస్తుంది. ఈ వాక్యంలో చెప్పబడిన విధంగా మన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ అయ్య గారు క్రీస్తు ప్రేమను క్రియలో కనపరుస్తూ మన కల్వరి టెంపుల్కి వచ్చే ప్రతి సభ్యులకు అనేక ఉచిత సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. మొదటిగా విన్నుకోటకు చెందిన రామ్మోహన్ రావు గారి తల్లిగారు అనారోగ్య కారణంగా మరణించగా మన కల్వరి టెంపుల్ సేవకులు చేసిన సమాధి కార్యక్రమం గూర్చిన గొప్ప సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాం.
అందరికీ సెలవు. నా పేరు లక్ష్మీ కుమారి అండి. మా భర్త గారి పేరు రామ్మోహన్ రావు. కల్వరి టెంపుల్కి మేము మూడు సంవత్సరాలుగా గత మూడు సంవత్సరాల కాడ నుండి వస్తున్నామండి. అంతక్రితం కూడా హైదరాబాద్ వెళ్తూ ఉండేవాళ్ళమండి. జూలై పదిహేనో తారీఖున మా అత్తగారు అనారోగ్యంతో మరణించారండి. మా అత్తగారికి ప్రాబ్లం బీపీ, షుగరు, థైరాయిడ్ వల్ల. తర్వాత హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చి ఫ్రీజర్ బాక్స్లో పెట్టామండి. ఫ్రీజర్ బాక్స్ పనిచేయటం ఆగిపోయిందండి. అది మేము చూసుకోలేదు. అయితే ఎలా పాడైపోయిందంటే చూడటానికి భయంకరంగా ఉందండి మనిషి. అసలు మేము బాడీని టచ్ చేయటానికి, అక్కడికి వెళ్ళి నిలబడటానికి కూడా మా బంధువులు కానీ అసలు మేము దగ్గర వాళ్ళైనా ఆమె చూడటానికి కానీ లేని లేదండి. అసలు దిక్కులేని పరిస్థితి అయిపోయిందండి మాది. బంధువులు అయితే వచ్చారు కానివ్వండి, మాది కాదన్నట్టుగా మైలు దూరంలో అక్కడ కుర్చీలు వేసుకుని కూర్చున్నారండి బయట. అందరూ మాస్కులు పెట్టుకున్నారండి. ఆ సమయంలో ఏం చేయాలో ప్రభు దేవుడా, మరి బాడీని తీసుకెళ్తారా తీసుకెళ్తారా అని మాకైతే డౌట్ పడిపోయిందండి. ఏదో పూజ చేసుకోవాలి, బాడీని తీసుకోవాలి పిల్లలని ఊళ్ళో జనం తొందరపడుతున్నారండి. ఎవరు చూడటానికి కూడా రావట్లేదండి. కల్వరి టెంపుల్ నుండి సేవకులు వచ్చారండి, అయ్యగారు పంపించారు. వచ్చాకండి మరి ఆ బాడీ మరి ఆ చెయ్యి చేయనుకోండి, ఆ బాడీ దగ్గరికి వెళ్ళి ఎంతమంది బ్రదర్స్ వచ్చారో వారందరూ ఆ బాడీని వాళ్ళే ఏం చేయాలో, దాని సహకార్యాలు ఎలా చేయాలో, మరి ఆ పెట్టిలో పెట్టడం అవన్నీ మా బంధువులు అయితే దూరంగానే నిలబడ్డారండి. ఎవరు దగ్గరికి రావటానికి సహకరించలేదండి. ఆత్మీయులు అందరూ వచ్చి మరి బ్రదర్ సతీష్ గారు పంపించిన అందరూ వచ్చి దగ్గరికి వచ్చి మాది అన్నట్టుగా చేశారండి ఆ కార్యక్రమం. మరి నేను వారికి ఎంతగానో రుణపడి ఉంటానండి సతీష్ గారికి, అందరికి ఆ టీం ఆ టీం అందరికీ నేను ఎంతగానో రుణపడి ఉంటానండి. మరి మా బంధువులు కూడా చేయలేదండి. ఎంత ఆస్తున్నా అంతస్తున్నా అవి ఎవరు చేయలేరండి ఆ పని. అసలు ఆ బాడీని చూస్తుంటేనండి భయంకరంగా అదొక దుర్వాసన అండి. అందరూ స్మెల్ వచ్చేస్తుందని బయటికి వెళ్ళిపోయి అంత దూరంలో ఉన్నారండి అందరూ. మరి వాళ్ళు చేశారండి. మరి వారికి ఏమి ఇచ్చి మీ రుణం తీర్చుకోలేమండి. ఆయన వాళ్ళే కాదని దూరంగా నిలబడ్డారండి. మరి సతీష్ అయ్య గారు మా బ్రదర్గా ఉండి మరి అందరినీ పంపించి ఆ కార్యక్రమాలన్నీ చేయించారండి. సమాధి కార్యక్రమం ఇంత ఘనంగా జరిగించిన అయ్యగారికి నా నిండు వందనములు. దేవుడికే మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును.
తాడేపల్లిగూడెంలోని శేషగిరిరావు వృద్ధాప్యంలో మరణించగా కుటుంబ సభ్యులు మన కల్వరి టెంపుల్కు తెలియచేయగానే మన కల్వరి టెంపుల్ సేవకులు అక్కడికి చేరుకొని కుటుంబ సభ్యులను ఓదార్చారు. సమాధి కార్యక్రమంలో పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ సేవకులు అవన్నీ చూడకుండా క్రీస్తు ప్రేమను క్రియలో కనపరుస్తూ ఎంతో ప్రయాసపడుచు దేవునికి మహిమకరంగా ఆ సమాధి కార్యక్రమాన్ని జరిగించారు.